ఇక నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర అప్పుకు సంబంధించి దిలీప్ గారు మీ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాను. ఎన్నికలకు ముందు ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి అప్పు కావచ్చు, ఎన్నికల తర్వాత శ్వేతపత్రాల రిలీజింగ్ కావచ్చు, అంటే అప్పు విషయం అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ క్రమంలో మీరు వచ్చిన 8 నెలల్లోనే 50,000 కోట్ల అప్పు పెట్టారు. ఒక కొత్త ప్రాజెక్టు లేదు, ప్రజా సంక్షేమము లేదు అని చెప్పేసి ప్రతిపక్షాల విమర్శ.
ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వచ్చే రాబడి అన్నది ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. హైదరాబాద్ లాంటి సిటీ నుంచి దాదాపు 50% ఇన్కమ్ మన రాష్ట్ర బడ్జెట్ లో మన హైదరాబాద్ నుంచే వస్తుంటది. అది రావడం అనేది ఆగదు. వేరే రకాల ట్యాక్సెస్ అనండి, మరొకటి అనేది నిరంతరంగా ఆదాయం ప్రభుత్వానికి సమకూరుతూనే ఉంటుంది. ఇది అప్పుల విషయం అంటారా, కొత్త అప్పులు చేయకుండా ప్రభుత్వం అన్నది ఫంక్షన్ కావడం ఇంపాసిబుల్. అది ఎవరైనా అది సాధ్యపడే పని కాదు. గత ప్రభుత్వం higher percentage of interest తీసుకుంటే లోయర్ ఇంట్రెస్ట్ రేట్ తీసుకునే ప్రాబిలిటీ ఏముందో అట్లాంటి అవకాశాలు ఎక్స్ప్లోర్ చేసి ఆయా ఏజెన్సీల దగ్గర మా ప్రభుత్వం కూడా మీరు చెప్పినట్టుగా అప్పులు తీసుకొస్తున్న మాట వాస్తవమే. అదే పద్ధతిలో సీఎం గారి స్టేట్మెంట్ మీ జ్ఞాపకం ఉంటే ఈ 6 నెలల లోపల దాదాపుగా 41,000 కోట్ల రూపాయలు అప్పుల కిందనే చర్చించాం, అప్పులకు వడ్డీ కింద. అంటే మీరు అంటున్నటువంటి కొత్తగా తెచ్చిన 10,000 కోట్లలో 50,000 కోట్లలో అవి 40,000 కోట్ల అప్పు కింద వడ్డీ కట్టడానికే పోయింది.
50,000లో.
సో మిగిలింది 10,000 కోట్లే. సో అది కాకుండా అదనంగా నేను ఇంతకుముందు అన్నట్టుగా ఎవ్రీడే ఏదో ఒక రకంగా ట్యాక్సెస్ కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ప్లస్ లోన్ ఫెసిలిటీ మీరు అన్నట్టు ఆర్బీఐ దగ్గర ప్రతి నెల తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. సో ఈ కారణం చేత ఏ ప్రాజెక్టులు ఆగిపోతాయనో లేదా డే టు డే గవర్నెన్స్ కి ఇబ్బంది వస్తుందనో తప్పు. అది ఏ గవర్నమెంట్ ఉన్నా, మాదున్నా ఎవరున్నా ఇది సహజ పరిణామం. కాబట్టి ఆ విధమైన ఆందోళన మీకు అవసరం లేదు.
ఓకే నరసింహారెడ్డి గారు, గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే 40,000 కోట్లు పోయింది, మిగిలిన 10,000 కోట్లతో పాలన అవన్నీ నడుస్తున్నటువంటి క్రమంలో మళ్ళీ మీరే విమర్శలు చేస్తారా అనేది వాళ్ళ క్వశ్చన్.
ఇప్పుడు దిలీప్ గారితో ఒక సమస్య ఏంటంటే, మాకు దిలీప్ అన్నతో డిస్కస్ చేయడం కష్టం. ఎందుకంటే ఆయన ఓపెన్ గా మాట్లాడతారు కదా. వేరే కాంగ్రెస్ నాయకుడు అయితే ఇప్పుడు ఆ మాట మాట్లాడకపో, డిబేట్ లో ఉంటే ఏ ప్రభుత్వం అయినా అప్పు చేయాల్సిందే కంపల్సరీ అని, లేదు మేము అప్పులు చేయకుండా ప్రభుత్వం నడిపిస్తాం అనేది రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అన్నారు, తర్వాత అన్నారు. దిలీప్ అన్నతో ఇదొక సమస్య మాకు వేరే పార్టీ వాళ్ళకు. అయితే నేనేమంటున్నా, ఎన్నికలకు ముందు ఏం మాట్లాడిండ్రు పిసిసి అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు? 5 లక్షలు అప్పు చేస్తుండ్రు, 7 లక్షలు అప్పు చేస్తుండ్రు, కాబట్టి మేము అప్పులు మొదట్లోనూ కూడా అడిగినాం మేము ఇదే ప్రశ్న. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పులు చేయకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తారా, ఆ గ్యారంటీ ఇస్తారా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అట్లాంటి హామీ పత్రం ఏమైనా ఇస్తారా అని కూడా అడిగినాం. ఇక మీరు 8 నెలల 50,000 కోట్లు అప్పు చేస్తే ఈ 5 సంవత్సరాలకి ఎన్ని అప్పులు చేయాలండి వీళ్ళు? వడ్డీలు కట్టడం అనేది ప్రభుత్వానికి సంబంధించింది. మీరు ఇంతవరకు ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఒక ల్యాండ్ ఎక్విజిషన్ లేదు, ఒక నిర్మాణము లేదు, కొత్తవి ఏమి చేయలేదు ఇంతవరకు మీరు 8 నెలల. అయినా మా ప్రభుత్వంలో అయినా కటింగ్లు చేసుకొని మీ ఖాతాలు వేసుకోవడం తప్పితే ఇప్పుడు చేతికిచ్చింది ఏమీ లేదు.
అందుకే మొదటి నుంచి చెప్తున్నా, అలవి గాని హామీలతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అసలు పవర్లకు వస్తామని అనుకోలేదు, వాళ్ళు అనుకోకుండా జరిగింది. ఇప్పుడు ఏం చేయాలనేది బయటపడుతుంది. రైతు భరోసా తీసుకోండి. ఇప్పుడు రైతు భరోసాకు మీటింగులు అంటున్నారు. మీటింగులు పెట్టి ఏంటండి మీటింగులు ఎందుకంటే అసలు రైతు భరోసాకు? మీరే ఇప్పుడు 70 లక్షల మంది రైతులు ఉన్నారు, ప్రభుత్వం దగ్గర లెక్కలే ఉంది. నువ్వు 5 ఎకరాలకు ఇస్తావా 10 ఎకరాలకు ఇస్తావా ప్రభుత్వం నిర్ణయం చేసి ఇచ్చేయండి. కౌలు రైతుల లెక్క మీరే ఉంది, 28 లక్షలు ఉండని మీ మేనిఫెస్టోలు కూడా ప్రకటిస్తున్నారు, మీ 6 గ్యారెంటీలు కూడా పెట్టారు. వ్యవసాయ కూలీలు 18.5 లక్షలు ఉండని మీరే చెప్పినారు. కాలయాపన తప్పితే దీంట్లో క్యాబినెట్ సబ్ కమిటీ ఏంది? క్యాబినెట్ సబ్ కమిటీ దేనికండి? ఇట్లాంటి అలివిగాని హామీలు ఇచ్చి 2500 ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఎన్ని కోట్లు అయితే తెలుసా అది జ్యోత్స్న గారు మీకు? ఇంతవరకు దాని అసలేదు పత్తలేదు. నిరుద్యోగులకు ప్రతి నెల 4000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఏదండి ఈ 9 8 నెలల ఒక్క నిరుద్యోగానికి ఇచ్చినారండి? 29 లక్షల మంది టీపీఎస్సీతో 30 లక్షల మంది అని మీరే మీ లెక్కలన్నీ చెప్తుంది. ఇటు పక్క భట్టి విక్రమార్క గారు, ఇటు పక్క రేవంత్ రెడ్డి గారు, కొన్నిటల రాహుల్ గాంధీ గారు, కొన్నిటల ప్రియాంక గాంధీ గారు బాండ్ల పేపర్లు ఇష్యూ చేసి పేపర్ల లక్షల కోట్లతో యాడ్లు ఇచ్చుకుంటారు, లక్షల రూపాయలతో. అమలు పరచమని మేము అడుగుతుంటే అప్పులు చేసి కూడా అమలు పరచలేకపోతున్నారు. ఇప్పుడు నేను అనేది అది. కాబట్టి అప్పులు చేయము అని మా మీద కొంచెం రాజకీయ లబ్ధి పొందినారు ఈ విమర్శ చేసి. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది అప్పుల పాలైందని కొంత చేసి రాజకీయ లబ్ధి పొందితే పొంద ఉండొచ్చు అక్క. మేము అదే అంటున్నాము, మీరు అప్పులు చేసేది దేనికి ఖర్చు పెడుతున్నారనేది important. Asset management, asset develop ఏమైనా చేస్తున్నారా? ఆస్తులు నిర్మించినారా మీరేమన్నా? మేము అప్పులు చేసి ఆస్తులు నిర్మించినాము. మా ప్రాజెక్టులన్నీ కూడా మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి, నీళ్లు వస్తున్నాయి, అన్ని జరుగుతున్నాయి. మేడిగడ్డ గురించి విపరీతమైన విష ప్రచారం, ఇక మొత్తం కొట్టకపోయింది అన్నారు. 32 లక్షల క్యూసెక్లు వస్తే కూడా ఒక పిల్లర్ కూడా కదలే మేడిగడ్డల. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? నందిప ఈ మోటార్ లైన్ ఎక్కడి నుంచి ఆన్ చేస్తుంది? ఇదంతా మేడి కాళేశ్వరం కదా ఇదంతా. కాళేశ్వరం అంటే ఏదో ఒక్క మేడిగడ్డ అన్నట్టు చూపించి 3 పిల్లలు పోయినాయని 203 ట్విన్ టన్నల్స్ ఉన్నాయని
అంటే గత ప్రభుత్వం చేసిన అప్పుకు వడ్డీ కడుతున్నాం అంటున్నారు కదా,
కట్టాలండి ప్రభుత్వము. వడ్డీ కట్టడానికి ఏముంది?
సో అందులోనే సింహభాగం పోతుంది, చేసిన అప్పులో వడ్డీ కట్టడానికి సింహభాగం పోతుందని వాళ్ళ వర్షన్.
ఏ ప్రభుత్వమే కట్టాలి కాదండి, తప్పండి. అదే నేను చేస్తున్నా. ఇది మళ్ళీ మభ్య పెట్టడం ప్రజల్ని. అప్పులకు వడ్డీలు కట్టాల్సిందే ప్రభుత్వం. ఈ అప్పులు చేసి మీరు ఏం చేస్తున్నారు అనేది మా విమర్శ. మీరు అప్పులు చేసి ఏమైనా అసెట్లు కానీ ఏమైనా ఆస్తులు కానీ నిర్మిస్తున్నారా? ఒక ప్రాజెక్టులు ఏమైనా లాంగ్ టర్మ్ ఏమైనా పెడుతున్నారా? ఒక ఎకరా నీళ్లు పారటానికి ఏమైనా ప్రాజెక్టులు కట్టినారా? ఏం కట్టినారా అంటున్నారు అప్పులు చేసి. వడ్డీలు అంటే వడ్డీలు కట్టాల్సిందే ప్రభుత్వం అనుకుంటే కంటిన్యూషన్ ప్రాసెస్ ప్రభుత్వం అన్నది. మరి వడ్డీలు కట్టడానికే సరిపోతుంది అన్నప్పుడు అందుకే నిజాయితీ లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటున్నా నేను. మీరు ప్రాజెక్టులు మేము కడితే ఒప్పుకోరు. 30,000 ఉద్యోగాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు గొప్పలు చెప్పుకుంటారు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, దిలీప్ అన్న గుర్తు తెలుసు, ఒక్క నోటిఫికేషన్ లేదు, ఒక రిటర్న్ టెస్ట్ లేదు, ఒక ఇంటర్వ్యూ లేదు, ఏది లేకుండా 30,000 ఉద్యోగాలు ఎట్లా ఇస్తారండి? గాలి ఇస్తారా? 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నా ఇప్పటికైనా.
ఓకే
ఎక్కడ ఇచ్చినా ఒక నోటిఫికేషన్ డేట్ చెప్పమనండి దిలీప్ అన్నను, డేట్ లేదు. సీతారామ ప్రాజెక్టు ఒక 10 రూపాయలు కట్టి అలాట్ చేసినా ఏమైనా చేసినా 8 నెలల సీతారామ ప్రాజెక్ట్ అయినా మేము కట్టి చెప్తున్నారు కదా.
ఓకే, ఒకసారి శ్రీవర్ధన్ గారి వాయిస్ కూడా తీసుకుందాం.
నేను చెప్పేది.
శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఏంటి రాష్ట్ర ఈ అప్పుల పొజిషన్ కు సంబంధించి ముఖ్యంగా వచ్చిన 8 నెలల్లో 50,000 కోట్ల అప్పు చేశారు అనేది ఒక విమర్శ వినిపిస్తోంది.
చెప్పండి జ్యోత్స్న.
అండ్ మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఇప్పుడు ఇవన్నీ ప్రాజెక్ట్ యొక్క ఆస్తులు క్రియేట్ చేసినామని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తా ఉంటది. ఇప్పుడు చాలా సార్లు వీళ్ళు కోమటి చెరువు గురించి సిద్దిపేటలో చెప్తారు. 10 కోట్లు పెట్టాల్సిన కోమటి చెరువుకు 100 కోట్లు పెట్టినప్పుడు చాలా సుందరంగా ముస్తాబ్ అవుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది. మనం చూస్తాం. ఇప్పుడు మన దగ్గర ఒక మన ఆర్థిక స్తోమత తగ్గట్టు మనం పెళ్లి చేసుకుంటే ఏం కాదు, కానీ ఆర్థిక స్తోమతకు అప్పు చేసి పెళ్లి చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే అందరం వచ్చినోడు పెళ్లికి వచ్చినోడు మంచి భోజనం పెట్టినా వీడిని పోతూ పోతూ తిట్టుకుంటూ పోతారు. సో అట్లనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేను ఇవన్నీ చేసినామని చెప్పేసి చాలా విషయాలు చెప్తా ఉంటది. ఈ రోజు దేశవ్యాప్తంగా హర్ ఘర్ జల్ అని చెప్పేసి
కాంగ్రెస్ చేసే అప్పుల గురించి మాట్లాడండి అన్న.
చెప్తున్నా, నేనేమంటున్నా, అది కూడా వస్తున్నా,
ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు, ఒక్క నిమిషం.
తర్వాత మా పని అయిపోయింది, మేము
ఇప్పుడు
ఇప్పుడు మీరు
పవర్ లేం కదా, ఇప్పుడు మేము అధికారంలో లేం కదా.
శ్రీవర్ధన్ గారు,
70,000 కోట్ల నుంచి 6 లక్షల కోట్లకు వచ్చినటువంటి అప్పుల గురించి మాట్లాడదాము,
1,15,00,000 అప్పు చేసిరన్న మోడీ గారు,
ఓకే
కాంగ్రెస్ అప్పుల గురించి కూడా మాట్లాడదాము.
ఒక్క ప్రాజెక్ట్ కట్టలేదు. 1,15,00,000 కోట్లు అప్పు చేసిండు,
ఇవాళ వీళ్ళు ఏదైతే ఉందో అంటే గత
ఒక్క నిమిషం
కోటి కోట్లు.
ప్రభుత్వం మేము అవన్నీ చేసినామనే దాంట్లో అన్నిట్లో అంటే అయ్యే
ప్రభుత్వం గురించి మాట్లాడండి.
శ్రీవర్ధన్ గారు.
వ్యయానికన్నా అయ్యే ఖర్చు కన్నా ఇవాళ పెంచి అంచనాలను పెంచి గత ప్రభుత్వాలు మేము ఏవో చేసినామని చెప్పేసి పూర్తి స్థాయిలో అప్పుల్లోకి తీసుకొని వచ్చింది.
సరే, అది అయిపోయిందన్న. అయిపోయింది ఇప్పుడు చేస్తున్న అప్పుల గురించి చెప్పండి, మీ వైఖరి ఏంది?
సో ఈ విషయం తెలిసి కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వం తెలిసి కూడా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు కూడా ఈ విషయాలు అన్ని తెలుసు. సో వాళ్ళ యొక్క నిపుణుల కమిటీలు అన్ని కూడా చర్చలు చేశారు. సో చర్చలు చేసి ప్రభుత్వానికి ఇస్తున్నప్పుడు ప్రజలకు ఇస్తున్నట్టు 6 గ్యారంటీలు కావచ్చు, దాదాపు అమలు కానటువంటి 400 పైన హామీలు కావచ్చు, వీటి మీద ఆ రోజు మేధావులు ప్రశ్నించినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమన్నదంటే మేము ఇవన్నీ కూడా అంచనాలను మా యొక్క స్టడీ చేసింది, మా మేధావుల టీము స్టడీ చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ చేసినటువంటి అవినీతిని ఆపితే మా యొక్క 6 గ్యారంటీలు మేము ప్రజలకు అమలు చేయగలుగుతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో ఇవాళ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. సో అవినీతిని ఆపినప్పుడు వీళ్ళు 50,000 కోట్లు అప్పులు చేయాల్సిన అవసరం లేదు. సో వీళ్ళు అవినీతిని ఆపితేనే ఆ వచ్చే డబ్బుతోటే ప్రజలకు మేము సంక్షేమ పథకాలు చేస్తాం, ఈ యొక్క స్కీమ్లను ఇంప్లిమెంటేషన్ చేస్తాం, ఈ గ్యారంటీలను చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాని మీదే నిలబడాల్సిన అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? సో గత ప్రభుత్వం చేసినట్టు అప్పులకు మేము వడ్డీలు కడతా ఉన్నాం, లేకపోతే మేము వచ్చినప్పుడు లంక బిందెలు ఉంటామనుకున్నాం, ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు ఏదైతే ఆలోచన చేస్తున్నారో, అంటే వీళ్ళు కూడా ఏం దోచుకుందాం అని చెప్పేసి వస్తేనే ఏ ఖాళీగా ఉన్నాయి ఏం చేయాలనేది కాంగ్రెస్ యొక్క నాయకత్వానికి ఇక్కడ ఉన్నటువంటి చెప్తా ఉన్నారు కదా, రాష్ట్రంలో ఏ RRR tax కోసం ఇక్కడ నుంచి వసూలు చేసి పంపాలి కాబట్టి ఇక్కడ ఎక్కడ అవకాశాలు ఉన్నాయో అప్పులు చేసి ఆ సంస్థలకు డబ్బులు ఇచ్చి సో వాటి నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకునేటువంటి వ్యవహారం జరుగుతా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ మనం ఏమంటున్నాం అంటే గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా కొనసాగించాల్సిందే. ఆ పథకాలను కొనసాగిస్తూ కొత్త పథకాలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో గత ప్రభుత్వం ఏదైతే చేసిందో చేసిన దాని మీద విచారణ చేస్తున్నారు, విచారణ జరిపియాలి, శిక్ష చేయాలి అనుకున్నప్పుడు శిక్షించాల్సినటువంటి విచారణ జరిపించిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. రెండోది, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో, సో మరి మీ యొక్క మేధావితనం ఏదైతే ఉందో గత ఎన్నికల ముందు మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సో ఎలాంటి అప్పులు లేకుండానే మేము చేస్తామని చెప్పేసి హామీ ఏదైతే ఉందో మరి దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. సో పదే పదే గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి కాదు.
ఓకే
సో గత ప్రభుత్వం 10 నెలల నుంచి చేసిన అవినీతి ఏదైతే ఉందో అవినీతే కదా వాళ్ళు చెప్పింది. గత ప్రభుత్వం చేసిన అవినీతిని ఆపితే చాలు మేము ఈ 6 గంటల నుంచి పూర్తవుతామని చెప్పేసి ఒక లెక్కలేసి 50,000 కోట్లు సంవత్సరానికి కావాలని చెప్పారు.
ఓకే
సో మరి ఆపినాక ఎందుకు అప్పులు చేశారనేది ఎలా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది.
దిలీప్ గారు, దిలీప్ గారు,
ఒకటి, అవినీతి గురించి రిపీటెడ్ గా మీరు అన్ని సందర్భాల్లో చెప్పిన వాస్తవమే. దానికి సంబంధించి రకరకాల ఏజెన్సీస్ ద్వారా ఇన్వెస్టిగేట్ చేయిస్తున్నారు. ఏమైనా ఆధారాలు లేకుండా ఎవరిని కూడా మీరు యాక్షన్ తీసుకోలేరు. సో గత ప్రభుత్వానికి మేము క్లీన్ చిట్ ఇవ్వలే. అవి రకరకాల నరసింహరెడ్డి గారు కూడా అన్నారు, తప్పు చేస్తే ఎంక్వైరీ చేయండి. సో అట్లా వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా అన్నారు, చలో మేము తప్పు చేస్తే ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీ కొనసాగుతున్నాయి కొన్ని ఏజెన్సీస్ ద్వారా. మీరు చూసారు కదా, ఇప్పుడు ఏసీబీ గతంలో కంటే ఇప్పుడు స్పీడ్ పెంచింది, 150 కేసులు పెట్టింది. అందులో ఒకే ఒక పర్సన్ దగ్గర 1500 కోట్లు దొరికాయి. ఇట్లా చాలా తిమింగలాలు ఉన్నాయి. ఆ వడపోత అనేది జరుగుతా ఉంది. అదొక ప్రాసెస్. ఇంతకుముందు నరసింహరెడ్డి గారు అన్నట్టు 30,000 నోటిఫికేషన్ ఇచ్చారా? ఇచ్చారని మేము అనట్లే. డెఫినెట్లీ మీరు ఒక ప్రాసెస్ చేసి కంప్లీట్ చేయకుండా మీరు నియామక పత్రాలు ఇవ్వకపోతే ఇవ్వనట్టే లెక్క. అది మీరు ఎందుకు ఇవ్వలేదు మీకే తెలియాలి. అది సహజంగా ప్రాసెస్ కంప్లీట్ ఉంటే మేము ఇస్తాం, ఆ క్రెడిట్ లో మీకు భాగం ఉంటే తీసుకోండి, ఎవరో షేర్ చేసుకోండి. బట్ అల్టిమేట్ గా నువ్వు ఈ జాబ్ లో ఉన్నావని ఇచ్చింది లెక్క, అది మేము ఇచ్చాం. దానివల్ల కొంత క్రెడిట్ మాకు కూడా డెఫినెట్ గా వస్తుంది అనేది అన్డిస్ప్యూటబుల్ ఇష్యూ. తర్వాత మీరు అంటున్నట్టుగా ఈ రోజు అడ్మినిస్ట్రేషన్ లోపల ఇంతకుముందు చెప్పా, ఏ గవర్నమెంట్ అయినా సరే అప్పులు చేయకుండా కేంద్ర ప్రభుత్వం కూడా అది అడ్మినిస్ట్రేషన్ నడపలేదు. అప్పులు అనేది సహజంగా తీసుకోవాల్సిందే, కానీ ఆ అప్పులు అనేది ఒక వైజ్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. ఇంతకుముందు నరసింహరెడ్డి గారు అన్నట్టు
అంటే దిలీప్ గారు, మొదటి నుంచి ఈ అప్పులు అన్నటువంటి విషయంలో పెద్ద ఎత్తున, అంటే ఈవెన్ ఎన్నికల్లో ఒక విధంగా మీకు లాభించినటువంటి విషయం కూడా ఈ అప్పుల కాన్సెప్ట్ మీదనే, మొత్తం అప్పుల కుప్పగా చేశారు రాష్ట్రాన్ని అన్నటువంటి ఇదిలో, అండ్ ఉద్యోగుల ఇష్యూ అంటే ఒక్కొక్కటి ఉన్నా కూడా ఇది కూడా వన్ ఆఫ్ పెద్ద ఎత్తున ఇంపాక్ట్ చూపించినటువంటి అంశం. అయితే ఇంత పెద్ద ఎత్తున అప్పు మేము వస్తే అప్పు ఉండదని చాలా క్లియర్ గా మాట్లాడినటువంటి క్రమంలో అండ్ నిజంగా కూడా 40,000 కోట్లు వడ్డీకి కట్టారా 8 నెలల్లో?
41,000 కట్టామని సీఎంఏ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. ఈ గత 8 నెలల లోపల మేము 41,000 కోట్లు మేము అప్పులకు కట్టాము, వడ్డీ కింద కట్టాము, అప్పులంటే వడ్డీ కింద కట్టామని చెప్పాడు. సో ఇది ఎస్ రెడ్డి గారు అన్నట్టు ఇది కంటిన్యూస్ ప్రాసెస్. రెడ్డి గారు అన్నట్టు ఏ గవర్నమెంట్ ఉన్నా కట్టాల్సిందే. దాన్ని చూసుకుంటూ మేము అదనపు అప్పులు తెచ్చుకోవాలి, దాన్ని చూసుకుంటూ అది విదిన్ that FRBM limit లో ఉంటే చూసుకోవాలి, కొత్త స్కీములు తీసుకురావాలి. వారు అన్నట్టు మీరు కొత్త జాగా ఉన్నారా, కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టారా అంటే అది దాన్ని సర్దుకోవడానికి సమయం పడుతుంది. మరి కొత్తగా మీరు 31,000 ఏకకాలంలో మీరు చేయలేరు, 10 ఏళ్ళు అయినా సరే
అయితే దిలీప్ గారు, విపక్షాల నుంచి వస్తున్న విమర్శల్లో ముఖ్యమైన ఏంటి అంటే ఈ భరోసాకు సంబంధించిన నిధులు ఒకవైపు మళ్లించడం, అటు రుణమాఫీ అన్నటువంటి అంశానికి సంబంధించి, అంటే ఇటువంటివి, అంటే ఇవి తాత్సారం చేస్తూనే ఉన్నారు, ఒకవైపు అవి జరుగుతున్నాయని అంటున్నారు. మీరు కేటాయించినటువంటి నిధులు కావచ్చు, ఇచ్చినటువంటివి కావచ్చు, వీటి మధ్యలో పొంతన లేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది అనేది వాళ్ళ వర్షన్.
దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు అన్నట్టు 10 ఏళ్ల వరకు వాళ్ళ రైతు రుణమాఫీ చేయలేకపోయారు. చివరి ఇన్స్టాల్మెంట్ ఆల్మోస్ట్ ఎలక్షన్ డిక్లేర్ అయినాక చేసినట్టున్నారు, అది ఆగిపోయింది ఎలక్షన్ కమిషన్ ద్వారా. ఇప్పుడు విదిన్ 8 మంత్స్ లోపల 31,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి ఇవ్వడం అనేది ఒక మైల్ స్టోనా కాదా? మీరు చెప్పండి. అది డెఫినెట్లీ ఒక మైల్ స్టోన్. ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ పోయే అవసరం అనేది మాకు ఏర్పడింది. అందులో అనుమానం ఏం లేదు.
కాదన్నా రుణం కాదు, మీరు
కానీ 31,000 కోట్లు ఇవ్వలేదు కదండి, ఎలా చూసినా 18,000 కోట్లే అవుతున్నాయిగా.
అవుతాయి ఆగస్ట్ 15 లోపల, ఆగస్ట్ 15 లోపల
ఇంకోటి రైతుకు భరోసా
ఆగస్టు
మిగిలిన 2 లక్షలు కూడా ఇవ్వాలంటే
ఇస్తామన్నారు.
15th లెక్క జోడించే చెబుతున్నాను. అంటే ఆగస్టు 15th release చేయాల్సినటువంటి ఆ 2 లక్షల రుణమాఫీకి కూడా 6,000 కోట్ల సర్దుబాటు జరిగింది. అంతకు ముందు ఒక 6,000, తర్వాత ఒక 6,000, ఇప్పుడు ఒక 6,000, అలా చూస్తే 18, ఇంకా 19 వేయండి. అలా చూసినా కూడా 19,000 కోట్లు.
కానీ 20,000 కోట్లే కానివ్వండి. ఇప్పుడు యాక్చువల్స్ అయితే ఎవరి ముందు దాచేవి కాదు కదా, ఓపెన్ పబ్లిక్ డొమైన్ లో ఉండేటువంటి ఫిగర్స్.
అవును.
రేపు నిజంగానే 31,000 కోట్ల అవసరం కాకుండా 20,000 కోట్ల అవసరం కానివ్వండి, మంచిదే కదా, దాన్ని ఇంకో పథకానికి ఖర్చు పెడుతుంది. ఎందుకంటే మేము కొన్ని పారామీటర్స్ పెట్టాం కాబట్టి ఒక కుటుంబానికి ఒక రేషన్ కార్డు అని ప్రామాణికం, లేదా వాళ్ళది పాస్బుక్ ప్రామాణికం, లేదా ఆధార్ ప్రామాణికం అన్నాం. అంతేగాని ఒకే కుటుంబంలో రెండు రావన్నాం.
ఓకే.
దానికి కొన్ని కండిషన్స్ పెట్టకుండా ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. డాటా అంతా కూడా వాళ్ళు ఇచ్చిందే. ఆ డాటా ప్రకారంగానే అదనంగా కొంతమందిని జోడించాం తప్ప మేము కొత్తగా కనుక్కునే డాటా కాదు.
ఓకే. ఓకే.
తర్వాత మీరు చూస్తూనే ఉన్నారు, ఈవెన్ రేషన్ కార్డ్స్ కూడా కొత్తగా ఇవ్వడానికి ఆల్రెడీ క్యాబినెట్ డిసైడ్ చేసింది, దానికి ఒక కమిటీ వేసింది. కాబట్టి రేపు పొద్దున వాళ్ళు గతంలో దాదాపుగా లాస్ట్ 5 years లో, నేను అనుకుంటే 10 years లో కొత్త రేషన్ కార్డు జోలికి పోకుండా ఉన్నవే క్యాన్సిల్ చేశారు తప్ప కొత్త ఇవ్వలేదు.
ఓకే.
అది మేము ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఒకసారి నరసింహారెడ్డి గారు వాయిస్.
అది కూడా అనతి కాలంలో వస్తాయి కదా.
నేనేమంటున్నానంటే దిలీప్ గారు చెప్తున్నారు, ఎందుకు బడ్జెట్ మన పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం. బడ్జెట్ లో మీరు ఇచ్చిన 6 గ్యారంటీలకు సంబంధించి ఒక్క అలొకేషన్ అని ఉందా అన్న? నిరుద్యోగ భృతికి లేదు, 1500 మహిళలకు లేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు అని ఒక పథకం పెట్టినారు. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు, 119 నియోజకవర్గాలుగా 4 లక్షల ఇళ్ళు కావాలి, 5 లక్షలు అని చెప్పినారు, 22,000 కోట్లు కావాలి. దానికి సంబంధించి మీరు పెట్టింది 60,000 కోట్లు, 60,000 కోట్లు కూడా పెట్టలే ఇంకా.
6,000 కోట్లు 7,000 కోట్లు పెట్టినారు. నేనేమంటున్నా, మేము అన్నాము కాబట్టి చేస్తాము టైం అంటే 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలు అమలు పరుస్తామని సంతకాలు పెట్టి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇంకొకటి, ఈ 6 గ్యారంటీలకు తొలి క్యాబినెట్ లోనే చట్టబద్ధత ఇస్తామన్నారన్న. చట్టబద్ధత ఎందుకు చేయట్లేరు? అందుకే మేము మీరు చట్టబద్ధత చేయండి, చట్టం కల్పించండి దానికి. ఏ పౌరునికైనా మీరు 100 రోజుల్లో అమలు చేయలేకపోతే వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది, ప్రశ్నించే లీగల్ గా ప్రశ్నించే అవకాశం ఉంది. దాని నుంచి తప్పించుకున్నారు. ఇప్పుడు ఇంకోటి, అమరవీరులు అమరవీరులు అని దీని మీద ఊదరగొట్టినగా జ్యోత్స్న గారిగా ఇక అమరవీరులను మొత్తం వచ్చేసి కిరీటాలు పెడతామన్నారు. 250 గజాల జాగిస్తామన్నారు. ఇందిరమ్మ ఇళ్లలోనే పథకం, రెండవ పథకము. ప్రతి ఉద్యమకారునికి అమరవీరులకు 250 గజాలు జాగిస్తామన్నారు. అంటే మీకు ఇక్కడ 250 గజాల జాగ దొరకలేదు ఇవ్వటానికి. అసలు గుర్తించినారా ఉద్యమకారులని? ఆ లిస్ట్ ఏమైనా ప్రకటించినారా? కానీ చంద్రబాబు నాయుడుతో మీటింగ్ అయ్యి ఆయన ఇక్కడ ఆయన భవన్ కట్టుకోవడానికి టీడీపీ తెలంగాణలో 10 ఎకరాల జాగిస్తే మీరు అప్లికేషన్ పెట్టుకోండి అంటారు. ఏంటండి, ఏం తెలియజేస్తున్నాయి ఇవన్నీ? మీరు ప్రజల పట్ల చిత్తశుద్ధి తెలియజేస్తుందా ఇది మీకు?
ఓకే
ఏ ఏ ఇప్పుడు నిరుద్యోగుల గురించి అయితే మీకు తెలుసు కదండి ఎట్లా రెచ్చగొట్టిందో.
నరసింహారెడ్డి గారు, అంటే పొలిటికల్ గా ముఖ్యంగా ఎన్నికల టైంలో నేతలు మాట్లాడేటువంటి మాటలకు ఒకసారి పాలనలోకి వచ్చినటువంటి వాస్తవానికి చాలా వ్యత్యాసం ఉండేటువంటి
4 బడ్జెట్ ఉందా? 4,000 పూర్తి చేయాలా? అది ఒప్పుకోవాలి కదండి. మరి మీ ప్రజలు మోసం చేసినా ఒప్పుకోమనండి. మీ ప్రజలు మోసం చేసిన అబద్ధాల వాగ్దానాలతో పౌరపత్రం చెప్పాలి.
ఇప్పుడు అంటే గతం ఇవి కూడా కట్టాల్సిన,
మీరు కూడా చెప్పింది కదా, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, మీరు ఇచ్చిండ్రా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఊరూరికి కడతా అన్నారు, మీరు కట్టిండ్రా?
అదే అన్న, ఇప్పుడు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు మాకైతే మీకు ఓట్లు వేసినగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున, రైతులు పెద్ద ఎత్తున ఓట్లు వేసినగా రైతు భరోసా
కానీ ఏదైనా ప్రజలు చూస్తూ ఉన్నారు కదా, ప్రతి ఒక్కసారి కూడా అవకాశాలు అనేవి
అదే నేను చెప్తున్నా, ప్రజలు చూస్తున్నారు.
ఇప్పుడు
ఖచ్చితంగా ప్రతి పార్టీకి వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు ఉన్నదానంతా డబల్ చేసి
వచ్చిన తర్వాత ఎంతవరకు
కాదండి, బ్యాంకు
గారు
నిలబెట్టుకున్నారు, నెక్స్ట్ ఏంటి అనేది
రుణాలు రుణమాఫీ
ఒకటే చిన్న ప్రశ్న
కూడా
చేశారు కానీ రైతులకు
శ్రీవర్ధన్ ఒక్క నిమిషం, దిలీప్ గారు చిన్న ప్రశ్న. ఇప్పుడు ఆసరా పెన్షన్ మీద బతికే వాళ్ళు, ఒక్క నిమిషం, ఆసరా పెన్షన్ మీద బతికే వాళ్ళు 2,000 4,000 చేస్తా ఉన్నారు.
మనకు సమయం అయిపోతుంది,
దీనికి ఏం అభ్యంతరం అండి? దీనికి ఏం డేటా కావాలి దిలీప్ గారికి? ఏం డేటా కావాలండి?
డబ్బులు కావాలి, నిధులు కావాలి.
ప్రజలంటే నిర్లక్ష్యం కనిపిస్తుంది. మీ వాగ్దానాన్ని అమలు చేయకపోయినా మమ్మల్ని ఏం చేయలేరు అనేది కనిపిస్తుంది తప్పితే 2,000 4,000 చేయడానికి ఎందుకండి? వాళ్ళు పెన్షన్ మీద బతికేవాళ్ళు కదా, మీకు మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసిండ్రు కదా, 40-50 లక్షల మంది వృద్ధులు ఓటేసిండ్రు కదా. ఏది ఇంతవరకు దానికి కూడా కారణాలు కావాలన్నా, దానికి కూడా కమిటీ కావాలన్నా?
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, గతంలో మీరు ఏది చేయలేదు అని అయితే మీరే అంటున్నారు, మాకు అధికారం ఇప్పుడు లేదు, మిమ్మల్ని నమ్మే ఇచ్చారు అని చెప్పేసి. ఈవెన్ వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇప్పుడు 5 సంవత్సరాలు టైం ఉంది కదా, చూద్దాం. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు నరసింహారెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, దిలీప్ కుమార్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.